విజయనగరం జిల్లా గజపతినగరం మండలంలోని పురిటిపెంట రోజువారీ ఆశీలు వేలంపాట నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం పురిటిపెంట పంచాయతీ కార్యాలయం ఆవరణలో సర్పంచ్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో వేలంపాట జరిపారు. ప్రభుత్వం 2,20,000 రూపాయలు నిర్ణయించగా సాసుబిల్లి అప్పలనాయుడు 2,20,100 రూపాయలకు పాడడంతో ఖరారు చేసినట్లు ఈఓపీఆర్డి సుగుణాకరరావు ప్రకటించారు. ఈ పాటలో ఆరుగురు పాల్గొన్నారు. కార్యదర్శి శ్రీనివాసరావు పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఇప్పుడు ఈ ఆరుగురిలో లేరు. కాబట్టి ఈ పాటదారుడిని మనం ఈ పాట కాయపరచడం అయింది. సాసుబిల్లి అప్పలనాయుడు గారు.
పాట 2,20,100 ఒకటోసారి. 2,20,100 రెండోసారి.